Andhra Pradesh Congress party P C C working committee, election committee, media chairman సభ్యులు తులసిరెడ్డి ఆహ్వానంతో వేంపల్లికి పుట్టపర్తి నియోజకవర్గం కాంగ్రెస్ యువనేత దాదిరెడ్డి మధుసూదన్ రెడ్డి హాజరయ్యారు. ఆయనతో పాటు పుంగనూరు కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ సింగం రామకృష్ణారెడ్డి వేంపల్లి నారాయణ స్కూల్లో జరిగిన సైన్స్ డే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి శాస్త్ర సాంకేతికత గురించి విద్యార్థులకు వివరించారు. నేటి బాలలే రేపటి దేశ శాస్త్రవేత్తలను కొనియాడారు. అనంతరం తులసిరెడ్డి నివాసంలో ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం, దుస్తులతో సన్మానించారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించినట్లు తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బాగా ముందుండి నడిపిస్తున్నాడని అభినందించారు. ఆయనతో పాటు యువ నాయకులు వాసుదేవరెడ్డి, సురేందర్ రెడ్డి ఉన్నారు.
సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో నేను టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు, నేను two thousand three batch, tenth class లో ఉన్నప్పుడు కూడా మేము ఈ నేషనల్ సైన్స్ డేని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆ రోజు ఆ, ఈ నేషనల్ సైన్స్ డే రోజున మనం ఆ, పిల్లల్లో ఉన్న నైపుణ్యం, సైన్స్ యొక్క నైపుణ్యం, మనం ఇప్పుడు ఇందాక వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేశారు, that is that is also called science, okay. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేరియస్ థింగ్స్ అన్ని చేస్తున్నారు ఈ సైన్స్ డే రోజు. సో దానికి గుర్తుగా మనం అందరం ఈరోజు సైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మనలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసి సైన్స్ ను మనం ఎంత బాగా ఉపయోగించగలిగితే ఈ సమాజానికి మనం ఎంతగా ఆ, ఉపయోగపడతాము దీనివల్ల అనే అనే విషయం మీద ఈరోజు సైన్స్ డే చేసుకుంటున్నాము. Thank you.
Thank you sir, thank you so much. Next I would like to invite Raghunath Reddy sir గారు. Sir please. Munireddy sir గారు.
వేదికపై ఉన్న.